ఆగుతలే మరి.
అది ఆగుతలేదా కాలుతాందే? దాన్ని ఆపద్దు చూడు. సంజయ్ గారు తెచ్చే సన్న మిరపకాయలు వేసుకుందాం. చికెన్ అయితే వేసుకుందాం లాస్ట్గా. నమస్తే దోస్తులు, ఎట్లారో? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చినాం. అదేంటంటే ఇవాళ అయితే మా నవీన్ కానీ శని కాడికి పడుకుంటానికి వచ్చినాం, పల్లి శని కాడికి. కానీ పడుకున్న వాళ్ళు ఉట్టికత్తే ఏముంటుందని చికెన్ అయితే తెచ్చుకున్నాం. మంచిగా దాన్ని కూర వండుకొని దంచి కొట్టుడే. సో ఇంకా ఇదే ఈరోజు మన వీడియో అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. యావ నీకు నాన్ వెజ్ తినిపించాలా?
దాని ఎంత పెద్దది?
అరే చింటుగా సప్పుడే పక్కకుండ్రా, సావు దొబ్బుతాను. కూరైనాక కూరేస్తాం కానీ పో పక్క పో.
నేను తినేది చెప్తే నోటికి
ఇది ఇయ్యరా పొట్టు.
నీకు వాళ్ళు తీసిస్తారా?
కడిగేసి
ఇంకానే ఒలిసి. దోస్తులు చికెన్ అయితే 2 కేజీలు, 4 పెద్ద ఉల్లిగడ్డలు అయితే కోసినాం. కొన్ని పచ్చిమిరపకాయలు, 8 పచ్చిమిరపకాయలు కొత్తాం.
కొంచెం పైకి పెట్టరా. ఓకే.
నువ్వు కెమెరా అది ఎట్లా పడితే
దోస్తులు ఫస్ట్ అయితే మంచిగా నూనె పోసుకుందాం, ఉల్లిగడ్డలు వేసుకుందాం. సంజయ్ గారు తెచ్చే సన్న మిరపకాయలు వేసుకుందాం. కలుపురా.
కొత్తిమీర పొడి
అల్లం వేసుకుందాం. కలుపురా, నీ డ్యూటీ అదే.
కాదు, అల్లం ఇప్పుడు వేయరని ఎవరు చెప్పింది?
వేస్తారు, వేసుకోవచ్చు.
అసలు ఆయిల్
కొంచెం పసుపు వేసుకుందాం. చికెన్ అయితే వేసుకుందాం లాస్ట్గా.
ఒకసారి పడుతుంది.
ఇంకరా
అలగుతుంది.
మంచిగా కలుపు. నీ కలపత్తలేదా? గదేం పట్టరు గంట,
ఎన్నిసార్లు పోయినా కానీ ఇంతవరకు ఒకసారి కూడా అందలే.
అందుకే అనిపిస్తాను కదా. సాగర్ గారి కొరకొచ్చిన సన్నుప్పు వేసుకుందాం.
వస్తలేదన్న.
అవుట్డోర్లో అది నైట్ టైంలో కుకింగ్ అనేది మాకు మాత్రం మస్తు థ్రిల్లింగ్ అనిపిస్తుంది, మంచిగా ఉన్నది. మా వాడైతే నైట్ మొత్తం ఇక్కడే పడుకుంటాడంట. అసలు ఆ ధైర్యానికి మొక్కచ్చు. మొత్తం ఏముండదు, చుట్టుపక్కల ఏం లేదు. అయితే వీళ్ళు కావాలండేది దేనికంటే పందులకు, అడవి పందులు వస్తాయి బాగా. సో దానికోసం ఒక స్పీకర్, పెద్ద స్పీకర్ పెట్టి అరుస్తూ ఉంటారు. దానివల్ల పందులు అనేవి దగ్గర రాకుండా ఉంటాయి. చూపిస్తా అదే మైక్ ఎట్లా అరుస్తుంది అనేది. దోస్తులు కూర కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. మా కర్ర నవీన్ గారు తెచ్చిన కారం పొడి, కారం గట్టిగా తింటారు మా వాళ్ళు, కొంచెం గట్టిగా వేసుకుంటాను. ఆల్రెడీ మిరపకాయలు కూడా వేసినాం కదా, సో కొంచెం కారం. ఇంకేనా తింటారా? ఇంకా
సరిపో.
సలార్
తెల్లారా ఉరుకుతారు
ఏ
సలార్ సలార్
సలారా ప్రభాస్ గుడి ఇక పక్కన పెట్టుకుని అయితే.
గుంటూరు కారం వేయండి.
వాటర్ పడతాయిరా,
అద్దన్నావు అప్పుడు
నీళ్ళు పోద్దాం కొంచెం లైట్గా,
చూసానంటారు.
అవసరం లేదా? దోస్తులు చూసిందిగా గుడిసె పెట్టుకున్నారు. మంచు పడకుండా చలి పెట్టకుండా ఉండడానికి కొంచెం మామూలుగా తాత్కాలికంగా అంత ఎఫెక్టివ్గా ఉండదు, కానీ ఏదో గుడి కంటే మెల్లనాయం కదా, సో ఆ బాపతిలో చిన్నగా అది కట్టుకున్నారు. ఇది మొత్తం వీళ్ళ చేనే ఎకరమారా, ఎకరం మొత్తం పల్లె అంతా ఎకరం ఉంటుంది. దానికోసం ఇట్లా అన్నమాట పడుకోవడం నైటు. లేకపోతే పందులు అనేవి అసలు ఉండనివ్వవు, ఒక పల్లి నుంచో మొత్తం తవ్వి పడేస్తాయి అన్నమాట. దానికి రక్షణగా ఇట్లా పడుకుంటారు. పడుకుంటే మాత్రం రావని మీకు డౌట్ రావచ్చు. దానికోసం మీరు ఒక చిన్న అరేంజ్మెంట్ చేసుకున్నారు. మైకులు, మైక్ ఆన్ చేయరా మళ్ళీ ఇప్పుడు నీరకాడి ఏం మొత్తుకున్నారు అది చూసింది కదా దోస్తులు, ఇలా వీళ్ళ వాయిసే వీందేది, మొత్తుకున్నది ఈడే. బర్రెగుడి కంటే అధ్వానంగా మొత్తుకున్నాడు.
పందులు భయపడతారు.
తెల్లని దాకా బ్యాట్ వస్తుందా? తెల్లని దాకా వస్తుందా?
తెలంగాణ వస్తాయి.
ఛార్జింగ్ కదా, అయినా సెల్లులు కదా.
సెల్లె
ఇట్లా తెల్లని దాకా వస్తుంది. ఇట్లా చుట్టుపక్కల చాలా మంది పెట్టిండ్రు. మేము కొంచెం వేరే పొలం దగ్గర, మనకు చుట్టుపక్కల ఇంకెక్కడన్నా ఇలా వేరొకటి ఇటు మా సైడ్ అయితే ఇంకా మా ఇంటికి కొంచెం దూరంలో అయితే ఇంకా చాలా ఉన్నాయి.
లేవు ఇక.
అటు మొత్తం వరుసగా మోగుతూనే ఉంటాయి. ఇటు మాత్రం ఒకే ఏరియాలో అనుకుంటా. ఇటు అయితే పందులు అనేది ఈ పల్లి తీపికి ఎక్కువ వస్తాయి, ఎక్కడి నుంచి అన్నా పందులు వస్తాయి అన్నమాట. ఇవి కొంచెం తీయగా ఉంటాయి కదా, వాసనకు ఉరికేస్తాయి, మొత్తం తవి పడేస్తాయి. దానికోసం ఇదన్నమాట. ఇంకేమైనా అరేంజ్ చేసిందా? ఓన్లీ మైకేనారా?
ఓకే.
మైకేనా ఫ్రెండ్స్? ఇది సంగతి అన్నమాట. ఇట్లా పల్లిని కాపాడుకోవాలంటే ఇలా ఉండాలి తప్పనిసరిగా. ఇట్లా మైకులు అరేంజ్ చేసుకోవాలి, తెల్లందాకా పడుకోవాలి. ఇటు మొత్తం ఊరవతల కొంచెం రిస్కీ ప్లేసే. ఇక రైతన్నల బాధలు తెలియదు ఏం కాదు, అందరికి ఉండేటియే. రైతు అన్న ప్రతి రైతుకు కష్టం ఉంటుంది. కాకపోతే ఇలాంటి మా ఏజెన్సీ ఏరియాలో కొంచెం ఎక్కువ ఉంటుంది, జంతువుల బెడద ఎక్కువ అన్నమాట. పందులు వచ్చిన ఎంటర్ అయినాయి అంటే కథమే, ఒక్కటి ఉంచాయి. ఇంకా వరి పొలాలను అయితే తినయి చేయగాని మొత్తం బొర్రిపోతాయి, బొర్లి మొత్తం నాశనం చేసిపోతాయి అన్నమాట. ఓ ఇట్లా నాశనం అవుతుంది. పంటని కాపాడడానికి మాత్రం ఇట్లా అరేంజ్ చేసుకున్నారు.
ఈ
దోస్తులు కూర అయితే అయింది. కొంచెం ధనియాల పొడి గరం మసాలా వేసుకుందాం. ఈ మిక్స్ చేసి పట్టింది మా ఇంట్లోనే రెడీ చేసుకున్నాం అన్నమాట, హ్యాండ్ మేడ్.
మంచిగా అయింది ఎర్రగా. ఏదో లైట్ వేస్తాను చూస్తా.
చికెన్ మసాలా వేసుకుందాం. లైట్గా అడగంటుతుంది. ఇక కొత్తిమీర వేసుకుందాం.
ఉల్లిగడ్డ ఎక్కువ ఉన్నది.
కదా తినటానికి
దోస్తులు కూర అయితే అయింది, దింపుకునే దంచుడే. అరే అరేంజ్ చేయండి అన్ని.
ఆగుతలే మరి.
అది ఆగుతలేదా కాలుతుందా? దాన్ని ఆపద్దు చూడు పండుగ.
ఆగుతా.
పడతా అన్న.
అయ్యి కొన్ని వేయండి రాయి.
ఓకే,
అరే
వెరీ గుడ్. అరే అంతే, అదే బరా.
జనం కూడా పెట్టినారు.
డిస్పోజా
ఒకటిసారి గుమ్మరియద్దు, కొంచెం కొంచెంగా పోయారు.
అరే టేస్ట్ మాత్రం కుదిరిపోయింది.
ఇస్తారా ఎందుకు ఎటన్నా పడాయి.
ఇద్దరు కలిసి తినండి. చిముటుగా
ఏ బాగుంది.
కాదు, నువ్వు అట్టెట్ట తింటావు.
ఈయనకి వచ్చిన కష్టం పగోనికి రావద్దు. అది ఆ నోలుతలేదు, ఆయన కత్తలు గురికత్తాంది. అందుకే కట్టించడమంటేనేమో ఏం లేదు.
నైస్.
ముక్కలు ఇస్తాను
బొంగు పేలాలు చికెను విత్ థమ్స్అప్,
ఇంకా బొంగుపోయి తింటాం.
అత్తను మొత్తం అన్నీ.
వేరే లెవెల్.
చలికాలంలో ఇది సెకండ్ టైము థర్డ్ టైము Thums Up తాగడం. కాకపోతే ఈ కాంబినేషన్ తాగడం మాత్రం చాలా బాగుంది.
నీది ఉన్నట్టున్నది.
ఏం ఓకేనా?
దోస్తులు చూసింది కదా, daawath అయితే మంచిగా అయిపోయింది. చాలా బాగా టేస్ట్ వచ్చింది కూర కూడా. మేము చాలా దావతులు చేసినాం బోయలపల్లెలతోని, కానీ ఇంత బాగా టేస్ట్ ఎప్పుడు రాలేదు. చాలా మంచిగా అనిపించింది. లైట్గా మంచు పడుతుంటే ఈ వెన్నెల్లో మంచిగా చాలా బాగా అనిపించింది అనమాట. మళ్ళీ ఈ చేనుకాడ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. మాకు కూడా ఉన్నాయి కానీ నేను ఎప్పుడు పడుకొని పోలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అందరూ వెళ్ళిపోతున్నారు, నవీన్ నేను మాత్రం ఇక్కడ పడుకుంటున్నాం అనమాట. సో ఇది ఈరోజు మన వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thanks for watching. Please subscribe naa abhilasha A to Z. Thank you friends.